మనం మన నుదిటిన బొట్టు లేకుండా ఉన్నామంటే అది మన దౌర్భాగ్యం అనుకోవాలి. పుట్టిన పదకొండవ రోజు నుండి చనిపోయిన పదకొండవ రోజు వరకు బొట్టు మన జీవితంలో ఒక భాగం. చివరికి చనిపోయాక శవానికి కూడా బొట్టు పెడతారుగా. మనం ఏ రకం బొట్టు అయినా పెట్టుకోవచ్చు, కానీ మన నుదురు శ్మశానంలా ఉండకుండా చూసుకోవాలి. మన నుదురు ఖాళీగా ఉందంటే దరిద్రానికి మనం ఆహ్వానం చెప్తున్నామని అర్థం. చందనం గుండ్రంగా పెట్టుకుంటారా? పెట్టుకోండి, అది పూర్ణత్వానికి చిహ్నం. విభూతి పెట్టుకుంటారా? పెట్టుకోండి, అది ఐశ్వర్యానికి ప్రతీక. ఏనాటికైనా ఈ శరీరం భస్మం కావాల్సిందేగా. నామం పెట్టుకుంటారా? పెట్టుకోండి, అది మనం ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేరుకోమని అంటుంది. కుంకుమ పెట్టుకుంటారా? పెట్టుకోండి, అది సౌభాగ్యానికి సోపానంగా మారుతుంది. సింధూరం పెట్టుకుంటారా? పెట్టుకోండి, హనుమంతుడి యొక్క ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి లభిస్తుంది. కనుబొమ్మల మధ్య నుండేది ఆజ్ఞాచక్రం. డెబ్బై రెండు వేల నాడులకు అది నిలయం. అక్కడ తప్పకుండా ఏదో ఒక బొట్టు పెట్టుకోవాలి. బొట్టు పెట్టుకుంటే మనలో భక్తి భావన కలుగుతుంది. బొట్టు పెట్టుకున్న మన ముఖం చూసిన వారికి మన గురించి ఒక పవిత్రమైన భావన కలుగుతుంది.